విశాఖ పెందుర్తి నియోజకవర్గం నరవ గ్రామంలో అనుమానాస్పద కాలిన మృతదేహం. నరవ నిర్మాణ ప్రదేశంలో కాలిన మృతదేహం సుమారు వయసు ముప్పై నుండి నలభై సంవత్సరాలు ఉండవచ్చు అన్న పెందుర్తి సీఐ సతీష్ కుమార్. సంఘటన స్థలానికి dogs squad clues team.
Actual Pendurthi police station limits morning nine thirty nine ఫార్టీకి అండి అరౌండ్. ఇక్కడ నరవ ఏరియాలోని ఓపెన్ ప్లేస్లోని ఇలాగ గుర్తు తెలియని బాడీ కాల్చబడి ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మా ఎస్ఐ గారు మేము అందరం వచ్చాం. వచ్చిన చూసాం. అది యాక్చువల్ మన స్టేషన్కి ఇది పది పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది అది ఏరియా. ఆ పదిహేను కిలోమీటర్లు ఉంటే వచ్చిన వెంటనే ఆ బాడీ అక్కడ ఒక గుంతలా ఉంది, గుంతలోనే ఉంది. సో దాని మీద ఏం చేసాం, వెంటనే మన క్లూస్ టీమ్కి ఆప్షన్ వస్తూ పెట్టాం. క్లూస్ టీము ఫింగర్ మన డాగ్ ట్రాకర్ ఉంటుంది, స్టెఫన్ డాగ్ కూడా తీసుకొచ్చాం. వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారు. సో ఈ డెడ్ బాడీ ఎవరిది అనేది ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం. ఈ చుట్టుపక్కల మిస్సింగ్ కేసెస్, వీడియో కెమెరాస్ అన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం.
వయసు ఎంత ఉంటుందండి?
వయసు ఎంత ఉంటుంది సార్?
వయసు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటుందని జస్ట్ ప్రిలిమినరీ దీన్ని బట్టి చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది.
సార్, పల్సర్ బైక్ మీద తీసుకొచ్చారని చెప్పి అంటున్నారు, ఎంతవరకు?
అది మన నోట్స్ ఇంకెవరు చెప్పలేదు, వెరిఫై చేస్తున్నాను ఎంక్వైరీ.
సార్, కాలిన గాయాలు చూస్తుంటే ఈ ఇష్యూ ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారండి?
నైట్ నుంచి మార్నింగ్ మధ్యలో అండి ఇప్పుడు జరిగి ఉంటుంది. నైట్ నుంచి మార్నింగ్ మధ్య అంటే ప్రిలిమినరీ చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది. ఓకే.
ఓకే.